కోనసీమకు పేరు ఎలా వచ్చింది? ఆంధ్రప్రదేశ్లోని అందమైన డెల్టా ప్రాంతమైన కోనసీమ దాని భౌగోళిక ఆకారం మరియు స్థానం నుండి దాని పేరు వచ్చింది. ఈ పేరు నుండి ఉద్భవించింది. కోన తెలుగులో మూల లేదా కోణం అని అర్థం. సీమ అంటే ప్రాంతం లేదా భూమి అని అర్థం. కోనసీమ అనేది గోదావరి నది మరియు బంగాళాఖాతంతో చుట్టుముట్టబడిన త్రిభుజాకార భూభాగం కాబట్టి ఇది రాష్ట్రంలో ఒక మూలలా కనిపిస్తుంది. ఇది కోనసీమ అనే పేరుకు దారితీసింది. కోనసీమ ప్రాముఖ్యత: వ్యవసాయం, సంస్కృతి, పర్యాటకం మరియు సహజ సౌందర్యంతో సహా వివిధ అంశాలలో కోనసీమ ముఖ్యమైనది. 1. వ్యవసాయ ప్రాముఖ్యత. ఆంధ్రప్రదేశ్ వరి గిన్నె అని పిలుస్తారు. ఇది గోదావరి నది కారణంగా అధిక సారవంతమైన భూమిని కలిగి ఉంది. ప్రధాన పంటలు వరి, కొబ్బరి, అరటి మరియు చెరకు. ఇది కొబ్బరి పరిశ్రమలో కీలక పాత్ర పోషిస్తుంది, విస్తారమైన కొబ్బరి తోటలు. 2. సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యత. శాస్త్రీయ నృత్యం, సంగీతం మరియు జానపద కథలతో సహా తెలుగు సంప్రదాయాలతో సమృద్ధిగా ఉంటుంది.
ద్రాక్షారామం పంచారామ క్షేత్రాలలో ఒకటి, అయినవిల్లి వినాయక ఆలయం మరియు అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వంటి ప్రసిద్ధ దేవాలయాలు. ఈ ప్రాంతం సంక్రాంతి, ఉగాది మరియు కార్తీక మాసం వంటి పండుగలను వైభవంగా జరుపుకుంటుంది. పర్యాటకం మరియు ప్రకృతి సౌందర్యం. దాని పచ్చదనం, బ్యాక్ వాటర్స్ మరియు సుందరమైన ప్రకృతి దృశ్యాల కారణంగా తరచుగా ఆంధ్రప్రదేశ్ కేరళ అని పిలుస్తారు. ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలు దిండి బ్యాక్ వాటర్స్ మరియు రాజమండ్రి కోనసీమకు ప్రవేశద్వారం. హౌస్ బోట్ టూరిజం మరియు నదీ క్రూయిజ్లకు అనువైనది. ముగింపు. కోనసీమ కేవలం భౌగోళిక ప్రాంతం కాదు, ఇది బలమైన వ్యవసాయ స్థావరం మరియు అపారమైన పర్యాటక సామర్థ్యాన్ని కలిగి ఉన్న సాంస్కృతిక మరియు ఆర్థిక కేంద్రం. దాని ప్రత్యేక అందం, గొప్ప సంప్రదాయాలు మరియు సహజ వనరులు దీనిని ఆంధ్రప్రదేశ్లోని అత్యంత విలువైన ప్రాంతాలలో ఒకటిగా చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.